ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. 119వ కీర్తన 65వ వచనం నుంచి 72వ వచనం వరకు మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 119 65వ వచనం నుంచి 72వ వచనం వరకు. ఈ భాగంలో ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, శ్రమలు మేలు కొరకే వచ్చాయి. శ్రమలు మేలు కొరకే. ఈ కీర్తన అంతా చూస్తే కీర్తనకారుడు సంతోషంగా ఉన్నట్టు ఎక్కడా కనబడ్డు. శత్రువులు అతని చుట్టుముట్టి అతని జీవితాన్ని బాధాకరంగా చేయడానికి ప్రయత్నించారు. ఎడతెరిపి లేకుండా వేధిస్తున్న వ్యతిరేక పరిస్థితులు బలమైన విశ్వాసిని కూడా అలిసిపోయి విసిగిపోయేలాగా చేస్తాయి. అయితే ఎడతెరిపి లేకుండా వస్తున్నటువంటి కెరటాలు కరుకు రాళ్లను సైతం నునుపు దేలేలాగా చేస్తాయి. అలాగా ఈ వ్యతిరేక పరిస్థితులు, ఈ శ్రమలు కీర్తనకారుని ఆత్మను శుద్ధి చేసి నునుపు తేలేలాగా చేస్తూ ఉన్నాయి. ఈ భాగం 4 విషయాలు ఈ భాగంలో మనం నేర్చుకోవచ్చు. ఒకటి, కీర్తనకారుని సాక్ష్యం. యెహోవా, 65వ వచనం, యెహోవా నీ మాట చొప్పున నీ సేవకునికి నీవు మేలు చేసి ఉన్నావు. పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా పర్వాలేదు, ఎందుకంటే యోసేపు జీవితానికి ఈ మాట సరిగ్గా సరిపోద్ది. యోసేపు తన యవ్వన దినాల్లో జరిగిన దారుణమైన సంఘటనలు అతడు ఇంకా మునిగిపోయాడా, నాశనమైపోయాడా, పతనమైపోయాడా అనిపించాయి. అసూయ పడుతున్న అన్నలు కోపంతో రగిలిపోతూ ఉన్నారు. ఏమాత్రం దయ లేకుండా విదేశీ వర్తకులకు అతన్ని నమ్మేశారు. డబ్బుకు అమ్మేద్దాం అనే ఆలోచన రాకపోతే అతన్ని చంపేసి ఉండేవారు. తండ్రికి ప్రియమైన కుమారుడు ఇప్పుడు బానిసగా అయిపోయాడు.
పితరుల స్వాస్థ్యము, హక్కు, ఆధిక్యతలు ఇవన్నీ కనుమరుగైపోయాయి. కొడుకు చనిపోయాడని తండ్రి భావించాడు. మరో ప్రక్క ఐగుప్తు దేశంలో కాముకురాలైన యజమాని భార్య తన కోరిక తీర్చమని నిత్యము వేధించేది. ఈ పరిస్థితులను చూచి యోసేపు హడలిపోయి ఉంటాడని మనం గ్రహించవచ్చు. అతని యజమానుడు ఫరో దగ్గర పలుకుబడి గలవాడు. అతని భార్యతో మాట్లాడడం చూశాడంటే మరణం తథ్యం. పరిస్థితిని అర్థం చేసుకునేవాళ్ళు లేరు, అతనికి సహాయపడేవారు లేరు. ఎవరికి తోచినట్టు వారు మాట్లాడుతున్నారు. యజమాని భార్య కోరికను తిరస్కరించడం వలన ప్రయోజనం లేకపోయింది. చెయ్యని తప్పు తన మీద మోపబడింది. అతని నిజాయితీ గుడ్డపేలికల్లాగా ముక్కలు ముక్కలు చేయబడింది. అతని సాక్ష్యం నాశనమైపోయింది. చెయ్యని తప్పుకు అతడు నిందించబడ్డాడు. ఆమె చెప్పిన అబద్ధాన్నే అందరూ నమ్మారు. ఇంకా యోసేపు కథ ముగిసిపోయినట్లుగా అయింది. చెరసాల్లో చిత్రహింసలు, నిరీక్షణ లేకుండా అతడు ఇంచుమించుగా 12 సంవత్సరాలు అమ్మివేయబడిన దగ్గర నుంచి ఎన్నో బాధలు పడ్డాడు. సహోదరులు చెప్పిన అబద్ధాలను నమ్మి యోసేపు చనిపోయాడని తండ్రి అనుకున్నాడు. భార్య చెప్పిన అబద్ధాలను నమ్మిన యజమాని ఇతడు కృతజ్ఞత లేని బానిస అనుకున్నాడు. ఇక మరణ పర్యంతము కూడా చెరసాల్లోనే మగ్గిపోవడం ఖాయం అని యోసేపు అనుకున్నాడు. అయితే జీవితం నిరుపయోగంగా అనిపించింది. అలాంటి పరిస్థితుల్లో దేవుడు అతనికి ఎంతో సహాయం చేశాడు. మేఘాలలో నుండి సూర్యుడు బయటకు వచ్చినట్లుగా దేవుని క్రమశిక్షణ అనే పాఠశాలలో ఆ సంవత్సరాలన్నీ కూడా తనకు ప్రయోజనకరమైనవని యోసేపు గ్రహించినప్పుడు చెరసాల నుండి రాజభవనానికి యోసేపు వెళ్ళాడు. యెహోవా, నీ మాట చొప్పున నీ సేవకునికి నీవు మేలు చేసి ఉన్నావు అని ఈ కీర్తనకారుడులాగా ఆనాడు యోసేపు కూడా చెప్పగలిగాడు. యోసేపు కలలు నెరవేరాయి. దేవుని మాట, ఆయన వాగ్దానం నిజమని నిరూపించబడింది. విశ్వాసాన్ని విడిచిపెట్టేయాలనే ఆ ఆలోచన, పరిస్థితులతో రాజీ పడిపోవాలి అనేటువంటి ఆలోచన అతనికి ఎన్నోసార్లు అనిపించి ఉండొచ్చు. తనకు వచ్చిన కలలు అవి ఒట్టి కలలు మాత్రమే అని, అవి అన్నిటికీ ఇంకా నెరవేరవని అనిపించి ఉండొచ్చు. అయితే పరిస్థితులు ఎలా ఉన్నా దేవుని వాక్యము సత్యము. దేవుని వాక్యం మనం పూర్తిగా ఆనుకోదగినది. రెండవ విషయాన్ని మనం చూస్తే నేర్చుకోవాలి అని అతడు కోరుకుంటున్నాడు. 66వ వచనం నుంచి 68వ వచనం వరకు మనం చూస్తే కీర్తనకారుడు దేవుని వస్త్రపు చెంగును మాత్రమే ముట్టుకున్నాడు. సముద్రపు ఒడ్డున తక్కువగా ఉన్న నీళ్లలో నడుస్తున్నాడు. అయితే సముద్రం చాలా పెద్దది. 66వ వచనంలో అంటాడు, నేను నీ ఆజ్ఞల యందు నమ్మిక ఉంచి ఉన్నాను, మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పుము అంటున్నాడు. మనం ఒక వ్యక్తిని నమ్మినప్పుడు ఆ వ్యక్తి చెప్పేది ఇష్టపూర్వకంగా వింటాం. ఉపాధ్యాయుని నడవడిక అతడు నేర్పించే పాఠాలకు బలాన్నిస్తాయి. కీర్తనకారుడు దేవుణ్ణి, దేవుని వాక్యాన్ని నమ్మాడు. అతడు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని వాక్యము నమ్మదగినది. ఆ విషయాన్ని ఎరిగి అది తనలో క్రియ చెయ్యాలి అని భక్తుడు కోరుకుంటున్నాడు. విశ్వాసి ఒక నిర్ణయం తీసుకోవాలి. నువ్వు వ్యాపారమే చేయొచ్చు, లేకపోతే ఉద్యోగమే చేయొచ్చు, నీ ఇంటికి సంబంధించిన మరి ఏదైనా విషయం కావచ్చు. ఒక్కొక్కసారి ఏది సరి అయినదో మనకు అర్థం కాదు. కొన్నిసార్లు ప్రమోషన్ తీసుకోవాలా తీసుకోకూడదా, కొన్నిసార్లు ఈ పని చెయ్యాలా చేయకూడదా, నా నిర్ణయం సరైనదేనా కాదా, ఇలాగ కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది. దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడాలి అని మనం ప్రార్థన చేసి ఏదో మొక్కుబడిగా బైబిల్ తెరిచి అక్కడక్కడ మధ్య మధ్య పేజీల్లో చదవడం కాకుండా క్రమంగా వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు మన పరిస్థితులను బట్టి దేవుడు మనతో మాట్లాడతాడు. ప్రతి పరిస్థితుల్లోనూ దేవుడు మనల్ని నడిపించాలని కోరుకుంటాడు, అనుకుంటాడు. దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడాలని భక్తుడు ఈ విషయాన్నే, దాని గురించి ఎదురు చూస్తున్నాడు. ఒక్కొక్కసారి పరిశుద్ధాత్ముడు ఒక్కొక్క వచనం ద్వారా మనల్ని నడిపిస్తాడు. కీర్తనకారుడు కోరుకుంటున్నది అదే. నీ ఆజ్ఞలందు నేను నమ్మికించానయ్యా, మంచి వివేచన, మంచి జ్ఞానాన్ని నాకు నేర్పు అంటున్నాడు. 67వ వచనంలో అతని అనుభవాన్ని చెబుతున్నాడు. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. మొదట్లో కొంత కలవరం ఉంది. నేను త్రోవ విడిచితిని, ఇక్కడ భక్తులు అంటున్న మాట, నేను త్రోవ విడిచితిని. ఆదాము సంతతి వారందరూ చేసే పని అదే, మనం అందరం చేసే పని అదే. దారి తప్పిపోవడం గొర్రెకు ఎంత సహజమో పాపికి కూడా అంతే సహజం. అయితే ఇప్పుడు మార్పు వచ్చింది. తన దారిన తాను వెళ్ళినంత కాలం తనకిష్టం వచ్చినట్లుగా వెళ్ళాడు. అయితే ఆ దారిలో శ్రమ కలిగింది. శ్రమ కలిగినప్పుడు తప్పిపోయిన కుమారుడులాగా బుద్ధి తెచ్చుకున్నాడు. ఇక ఇప్పుడు దారి తప్పడు, ఇప్పుడు సమర్థించుకుంటున్నాడు, క్షమించాలి, సమర్పించుకుంటున్నాడు. ఇప్పుడు తన్ను తాను సమర్పించుకుంటున్నాడు. ఏమనంటే, ఇప్పుడు నీ వాక్యాన్ని నేను అనుసరిస్తాను. శ్రమలో ఉన్న మేలదే. శ్రమ మనల్ని నిస్సహాయులుగా చేస్తుంది. దావీదు దానిని గ్రహించాడు. దేవుని శిక్షా దండము క్రింద ఉన్నప్పుడు తన పాపాన్ని దేవుని కోణం నుంచి చూశాడు. దేవుడు ఎప్పుడూ కూడా తన బిడ్డల్ని ఒక తండ్రిలాగానే శిక్షిస్తాడు. మూడవదిగా ఈ భాగంలో నేర్చుకోవాల్సిన కోరుకున్న ఈ భాగంలో భక్తుడు ఏమి ఆశిస్తున్నాడో చెప్తున్నాడు. 68వ వచనం, నీవు దయాళుడవై మేలు చేయుచున్నావు, నీ కట్టడలను నాకు బోధింపు. దేవుడు పరిశుద్ధుడు, ఆయన మార్గాలు కూడా చాలా పరిశుద్ధమైనవి. దేవుడు ప్రేమస్వరూపి, ఆయన చేసేవన్నీ కూడా ప్రేమతో చేస్తాడు. దేవుడు మంచివాడు. ఆయన మంచితనం ఆయన ఉద్దేశాల్లో మనకు తెలియబడుతుంది. మన దేవుడు దయగలవాడు. ఆయన దయతో మనతో వ్యవహరిస్తాడు. ఆయన దయ ఆయన మనతో వ్యవహరించే పద్ధతుల్లో తెలియజేయబడుతుంది. ఈ లోకంలో మన బాధలు, విచారాలు, దుఃఖాలకు ఆయన నిందించడం అంటే ఆయన్ను దూషించడమే. క్రూరుడుగా, దయలేని వాడుగా, కక్ష తీర్చుకునేవాడుగా ఉండడం ఆయన స్వభావానికి విరుద్ధం. ఆయన అలాగా ఎన్నటికీ ఉండడు. ఇంకా ఈ భాగంలో మూడోదిగా మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, భక్తుడు పరీక్షించబడుతున్నప్పుడు అతని ప్రవర్తన మనం చూస్తున్నాం. కీర్తనకారుడు రెండు రకాలైన స్పందనలు రాస్తున్నాడు. 69వ వచనం నుంచి 71వ వచనం వరకు మనం చూస్తే, గర్విష్ఠులు నా మీద అబద్ధములు కల్పించుదురు, అయితే పూర్ణ హృదయముతో నేను నీ ఉపదేశములను అనుసరిస్తాను అంటున్నాడు. వాళ్ళ అలక్ష్యానికి తన స్పందన చెబుతున్నాడు. కొన్నిసార్లు మన గుణశీలం మీద అభాండాలు వేసినప్పుడు భరించడం చాలా కష్టం. కావాలనే దుష్ప్రచారం చేస్తూ మనలను అవమానించడం భరించలేని విషయం. ఒకసారి చూడండి, బాగా జిగురుగా ఉన్నటువంటి మట్టిని తీసి గోడ కొట్టామనుకోండి, అది అక్కడ అంటుకుపోద్ది. అయితే అది ఎప్పటికో ఊడిపోద్ది, రాలిపోద్ది, ఎండిపోద్ది. అయినప్పటికీ మచ్చ మిగిలిపోద్ది. ఇది సాతాను యొక్క తంత్రం. అతడు అబద్ధానికి జనకుడు, తండ్రి. ఈ లోకంలో అతని పని చేయడానికి ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. విచారకరమైన సంగతి ఏంటంటే, ఒక విశ్వాసిని గూర్చి చెడ్డగా మాట్లాడితే వినడానికి క్రైస్తవులే సిద్ధంగా ఉంటారు. అయితే మంచి వినడానికి అంత సిద్ధంగా ఉండరు. ఈ కీర్తనకారుని మీద ఎవరో అబద్ధాలు కల్పించి చెప్తున్నారు. అయితే దేవుని వాక్యాన్ని అతడు మరింతగా హత్తుకుంటున్నాడు. రెండవది 70 వచనం చూస్తే, వారు దుష్ప్రచారానికి భక్తుని స్పందన చూస్తున్నారు. వారి హృదయము క్రొవ్వు వలె మందంగా ఉన్నది, నేను నీ ధర్మశాస్త్రమును బట్టి ఆనందించుచున్నాను. తన మీద అబద్ధాలు ప్రచారం చేస్తున్న వారిని గూర్చి కొద్ది మాటల్లో వివరిస్తున్నాడు. వాళ్ళను క్షమిస్తున్నట్టుగా నటించట్లేదు, నిజాయితీగా తన అభిప్రాయాన్ని చెబుతున్నాడు. క్రొవ్వు అనే మాటకు అభివృద్ధి, క్షేమము అనే అర్థాలున్నాయి. వారి అభివృద్ధి ఎక్కువైనందువల్ల వాళ్ళ కంటికి ఎవరు కనబడటలేదు అని వచనాన్ని బట్టి మనం అర్థం చెప్పవచ్చు.
క్రొవ్వు గర్వానికి, తిరుగుబాటుకి సాదృశ్యం. క్రొవ్వు గర్వానికి, తిరుగుబాటుకి సాదృశ్యం. క్రొవ్వు, జంతువుల క్రొవ్వు దేవునికి మాత్రమే అర్పించబడాలి. కీర్తనకారుడు అంటున్నాడు, వారి హృదయము క్రొవ్వినది అంటున్నాడు. అది అంతరంగ పరిస్థితికి సూచన. గర్విష్ఠులు చెడ్డగా మాట్లాడుచున్నప్పటికీ కీర్తనకారుడు దేవుని వాక్యాన్ని విడిచిపెట్టలేదు. శత్రువులు దుష్టత్వంలో జీవిస్తుంటే కీర్తనకారుడు దేవుని వాక్యంలో ఆనందిస్తున్నాడు. వాళ్ళు లోక విషయాల్లో నిమగ్నమై ఉంటే ఇతడు పరలోక విషయాల్లో నిమగ్నమై ఉన్నాడు. వాళ్ళు మస్టులాగా ఉంటే ఇతడు శుద్ధి చేయబడి ఉన్నాడు. దేవుని వాక్యాన్ని తనకు కాపుదలగా ఉంచుకుంటున్నాడు. 71వ వచనం మనం చూస్తే అతని శ్రమ పెట్టిన వారి పట్ల తనకున్న స్పందన చెప్తున్నాడు భక్తుడు. నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను అంటాడు. శ్రమలు మనకు మేలు చేస్తాయని మనం ఎప్పుడూ అనుకోం. యోబు స్నేహితులంతా హీనంగా శ్రమ పెట్టిన వాళ్ళు బైబిల్లో ఇంకా ఎవరు లేరు. అనేక రకాలుగా అదే అంశం మీద రకరకాలుగా మాట్లాడుతూ అతని శ్రమలు అతని మేలుకే అని చెప్పారు. యోబు దేవుని శిక్షాదండము క్రింద ఉన్నందుకు సంతోషించాలి అన్నారు. అయితే ఏది మేలుకరమో అనేది పరిశుద్ధాత్మ ద్వారా బయలుపరచబడాలి. శ్రమలను బట్టి మనం తిరుగుబాటు చేయకుండా లోబడితే ఆ శ్రమలు మన మేలు కొరకే అని మనం ఎప్పుడైనా గ్రహిస్తాం. శ్రమ అతని మోకాళ్ల మీద దేవుని వాక్యాన్ని, అతని మోకాళ్ల మీద దేవుని వాక్యం దగ్గరకు తీసుకువస్తుంది. యేసు ప్రభుని చూడండి, సాతాను ఆయనను శోధించడానికి వచ్చినప్పుడు దేవుని వాక్యాన్ని ఆయుధంగా చేసుకున్నాడు. ఏమీ తినకుండా త్రాగకుండా ఉపవాసం ఉండి 40 రోజులు ఉపవాసం ఉన్నాడు. యేసు ప్రభువుకు ఆకలి వేస్తా ఉంది. రాళ్ళు రొట్టెలుగా చేయగల శక్తి ఆయనకుంది. అయినప్పటికీ ఆయన తన అవసరత కోసం తన శక్తిని తాను వినియోగించుకోలేదు, ఉపయోగించుకోలేదు. శత్రువులు ఆయనకు సవాలు చేసినప్పుడు వాక్యము ద్వారా మాత్రమే ఆయన జవాబిచ్చారు. నాలుగవదిగా ఈ భాగంలో కీర్తనకారుని ధననిధి చెబుతున్నాడు. 72వ వచనంలో, వేల కొలది వెండి బంగారు నాణాల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు అంటున్నాడు.
ఇక్కడ ప్రాముఖ్యతలను గూర్చి వ్రాయబడింది. ఏ లోకంలో నేను పెట్టుబడి పెడుతున్నాను, ఎక్కడ నేను అధిక లాభం పొందాలనుకుంటున్నాను, పరలోకంలోనా లేకపోతే భూలోకంలోనా, అది మనం గుర్తించాలి. చాలా తక్కువ మంది పరలోకంలో పెట్టుబడి పెడతారు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, మీరు దేవునిని సిరిని సేవించలేరు అన్నారు. ఆయన నిర్ణయం ఆదర్శమైనది. వేల కొలది వెండి బంగారు నాణాల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రం నాకు మేలు అంటున్నాడు. ఈ లోకం అశాశ్వతమైనది. ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే, ఏ లోకం కొరకు మనం జీవిస్తున్నామో ఆయనకు బాగా తెలుసు. పరలోకం కొరకు జీవిస్తున్నామా, భూలోకం కొరకు జీవిస్తున్నామా, ఆ విషయం ఆయనకు తెలుసు. అయితే భక్తుని నిధి మాత్రం పరలోకంలో ఉంది. ఎందుకంటే వేల కొలది వెండి బంగారు నాణాలు ఇవన్నిటికంటే కూడా ఆయన వాక్యం మీదే, ధర్మశాస్త్రమే మేలు, ధర్మశాస్త్రమే నాకు మేలు చేస్తుంది అని దేవుని మీద, ఆయన వాక్యం మీద, పరలోకం మీద దృష్టించి బ్రతుకుతున్నాడు. ఈ లోకంలో ఉన్న భౌతికమైన వాటిని పరలోకం కొరకే తాను ఖర్చు చేస్తున్నాడు. ఇది ఈ భాగంలో ఉన్నటువంటి విషయం. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం, మరొక భాగాన్ని రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.